తెలుగులో చంద్రబాబుకు డప్పు కొట్టే పాత్రికేయుల్లో సాంబశివరావు ముఖ్యులు. మిగతా వారిలాగా ఈయనలో వాగాడంబరం ఉండదు, అతిశయోక్తి కనిపించదు. ఉన్న విషయాన్ని కుండబద్దలు కొడతారు. కొన్ని విషయాలలో మేనేజ్మెంట్ లైన్కు భిన్నంగా వెళతారు. ఆయన జర్నలిజంలో ఉన్న బ్యూటీ కూడా అదే కాబట్టి చాలా మంది ఇష్టపడతారు. ఇందులో కొంతమంది ఆయనను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటారు. అయినప్పటికీ వీటితో సంబంధం లేకుండా ఆయన తన జర్నలిజం కెరియర్ కొనసాగిస్తూనే ఉన్నారు. భారత రాష్ట్ర సమితి నుంచి kavitha suspension, హరీష్ రావు మీద చేసిన వ్యాఖ్యలు, వీటన్నింటి నేపథ్యంలో TV5 ఒక డిబేట్ పెట్టింది. ఈ డిబేట్ను సాంబశివరావు కొనసాగించారు. భారత రాష్ట్ర సమితి కార్యదర్శి తక్కలపల్లి రవీందర్రావు ఈ డిబేట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రిపై అవినీతి ఆరోపణలు చేశారు. దేశంలో అతిపెద్ద ధనిక ముఖ్యమంత్రి అంటూ వ్యాఖ్యానించారు. దీనిని సాంబశివరావు వ్యతిరేకించారు. ఇక అప్పుడు మొదలైంది అసలు కథ. రవీంద్రరావు తన ఉగ్రరూపాన్ని చూపించారు. సాంబశివరావుకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా అనర్గళంగా మాట్లాడారు. కేసీఆర్ చావు నోట్లో తలకాయ పెట్టి వచ్చాడని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడని, ఉద్యోగాలలో నీళ్లను అందుబాటులోకి తెచ్చాడని, కరెంటు ఉత్పత్తి అవుతోందని, తెలంగాణ అన్ని విధాలుగా బాగుపడుతోందని రవీంద్రరావు వ్యాఖ్యానించారు. రవీంద్రరావు అలా మాట్లాడుతూ ఉంటే సాంబశివరావు జస్ట్ చూస్తూ ఉండిపోయారు. చివరికి రవీంద్రరావు వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నానంటూ సాంబశివరావు పేర్కొనడం విశేషం. ఈ వీడియోను భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. రవీంద్రరావు మాటల దాడికి సాంబశివరావు నిశ్శబ్దంగా ఉండిపోయారని, రవీంద్రరావు సాంబశివరావు దుమ్ము దులిపారని వ్యాఖ్యానించారు. అయితే ఈ డిబేట్ మొత్తం పెట్టకుండా కేవలం రవీంద్రరావు మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియో బిట్లను మాత్రమే గులాబీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు. మొత్తానికి సాంబశివరావు మరోసారి గులాబీ కార్యకర్తల చేతిలో ట్రోలింగ్కు గురి కావడమే ఇక్కడ అసలైన విషాదం.